భారత అంతరిక్ష చరిత్రలో వ్యోమగామి శుభాంశు శుక్లా సరికొత్త చరిత్ర సృష్టించారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో అడుగుపెట్టిన తొలి భారతీయుడిగా రికార్డులకెక్కారు. శుక్లా సహా డ్రాగన్ వ్యోమనౌకలో వెళ్లిన నలుగురు వ్యోమగాములు ఐఎస్ఎస్లో అడుగుపెట్టారు. అప్పటికే ఐఎస్ఎస్లో ఉన్న వ్యోమగాములు వారికి స్వాగతం పలికారు. పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉండనున్న శుక్లా బృందం మొత్తం అరవై ప్రయోగాలు చేయనుంది.
అంతరిక్ష పరిశోధనలకు సంబంధించి భారత్ మరో ఘనత సాధించింది. యాక్సియం ఫోర్ మిషన్లో భాగంగా అంతరిక్షంలోకి వెళ్లిన భారత వ్యోమగామి శుభాంశు శుక్లా సహా నలుగురు వ్యోమగాములు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోకి అడుగుపెట్టారు. సాయంత్రం నాలుగు గంటల ఒక్క నిమిషానికి ప్రారంభమైన ఐఎస్ఎస్ తో డాకింగ్ ప్రక్రియ నాలుగు గంటల పదిహేను నిమిషాలకు పూర్తయింది.
Houston Station per step four and block Bravo. Dragon attitude is as expected.
Houston copies. Houston on the big loop. Dragon is on final approach and is go for docking. Monitor per steps five and six and one decimal.
అనంతరం సుమారు రెండు గంటల పాటు తనిఖీలు, సర్దుబాట్లు జరిగాయి. ఐఎస్ఎస్ డ్రాగన్ వ్యోమనౌకలో పీడనం ఒకే తీరులో ఉండేలా చూడటం సహా లీకేజీలేమైనా ఉన్నాయా అనే అంశాలను పరిశీలించారు. తర్వాత శుభాంశు బృందం భారత కాలమానం ప్రకారం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించింది. తద్వారా ఐఎస్ఎస్ లోకి వెళ్లిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్లా చరిత్ర సృష్టించారు. ఐఎస్ఎస్ లోకి ప్రవేశించగానే అప్పటికే లోపల తెలుపు రంగు వస్త్రాల్లో ఉన్న ఏడుగురు వ్యోమగాములు వీరికి సాదర స్వాగతం పలికారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని సంతోషం వ్యక్తం చేశారు. Welcome drinks ఇచ్చిపుచ్చుకొని కెమెరాతో ఫోటోలు తీసుకున్నారు. శుభాంశు శుక్లా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి అడుగుపెట్టిన దృశ్యాలను ఉత్తరప్రదేశ్లోని లఖ్నవూలో ప్రత్యక్షంగా వీక్షించిన అతడి తల్లిదండ్రులు భావోద్వేగానికి గురయ్యారు. భారత పతాకను రెపరెపలాడిస్తూ తమ కుమారుడికి అభినందనలు తెలిపారు. శుభాంశు శుక్లా సతీమణి కూడా తన భర్తకు అభినందనలు తెలిపారు.
Ladies and gentlemen, Bharat Mata ki, Bharat Mata ki, Vande, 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 Jai Jagat, Jai Jagat.
అంతకుముందు భూకక్షలో ఉన్న సమయంలో అంతరిక్షం నుంచి లైవ్ కాల్లో మాట్లాడిన శుక్లా రోదసీయానం అద్భుతంగా ఉందని తెలిపారు. భారరహిత స్థితికి ఇప్పుడిప్పుడే అలవాటు పడుతున్నట్లు తెలిపారు. అంతరిక్షంలో ఎలా నడవాలి, ఎలా తినాలి అనే విషయాలను పిల్లవాడిలా నేర్చుకుంటున్నట్లు చెప్పారు. అంతరిక్షంలో ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నట్లు శుక్లా పేర్కొన్నారు. తన రోదసీయానం చిన్న అడుగే కావచ్చు, కానీ భారత మానవ సహిత అంతరిక్ష యాత్రలకు ఘనమైన ముందడుగు అవుతుందన్నారు. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో వీలైనంత ఎక్కువ సమయం గడుపుతున్నారన్న శుక్లా తన అనుభవాలను అందరితో పంచుకునేందుకు ఎదురు చూస్తున్నట్లు తెలిపారు.
భారత వ్యోమగామి శుభాంశు శుక్లా బృందం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో పద్నాలుగు రోజుల పాటు దాదాపు అరవై ప్రయోగాలు చేయనుంది. అందులో హ్యూమన్ ఫిజియాలజీ, న్యూట్రిషన్, సీడ్ జర్మినేషన్లలో మైక్రోగ్రావిటీ పరిశోధనలున్నాయి. ప్రధాని మోదీతో సంభాషించడం సహా అంతరిక్షం నుంచే శుక్లా పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు.